ఇప్పుడు మనం ఉన్నాం కీర్తి ఆఫ్సెట్ ప్రింటర్ దగ్గర, దేవి చౌక్ దగ్గర మనం ఇప్పుడు ఉన్నాం. సో మేడం అడుగుదాం ఏమేం కార్డ్స్, పెళ్లి కార్డ్స్ అన్ని, అలాంటి కార్డ్స్ అన్ని ఇక్కడ ప్రింటింగ్ చేస్తారు. సో ఇప్పుడు మనం మేడంని అడుగుదాం ఏమేం ప్రింటింగ్స్ చేస్తారు. ఏమేం ప్రింటింగ్స్ చేస్తారు మేడం?
వెడ్డింగ్ కార్డ్స్, విజిటింగ్ కార్డులు, పాంప్లెంట్లు, బిల్ బుక్స్, అన్ని రకాల ప్రింటింగ్లు వేయబడును. అది మేడం.
మీరు రోజు ఎన్ని పేపర్ ప్రింటింగ్ చేస్తారు?
రోజుకా ఒక 5, ఓ 10 అలా 10,000.
రోజుకి 80,000 ప్రింటింగ్ చేస్తాం.
రోజుకి 80,000 అంట. సార్ కూడా చేసేస్తున్నారు.
రోజుకి 80,000 పేపర్లు ప్రింటింగ్ చేస్తాం.
ప్రింటింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత కటింగ్ ఎలా చేస్తారు సార్?
ఇది కటింగ్ మిషన్ అండి మేడం గారు. దీంట్లో పెట్టి కటింగ్ చేస్తాం. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ప్రింటింగ్ అవుతుంది, కటింగ్ అవుతుంది అందులో. ఇది ఎలా చూపించాలి?
ఇప్పుడు మనం చూద్దాం పేపర్ కటింగ్ ప్రాసెస్ ఎలా అవుతుందో.
ఇలా కటింగ్ అవుతుంది.
అక్కడ ప్రింటర్ ఉంది. ప్రింటర్ అయిపోయిన తర్వాత ఇక్కడ కటింగ్ చేస్తారు. సో ఇదే ప్రింటర్ మిషన్. ఈ ప్రింటింగ్లో సింగిల్ కలర్స్ ఇంకా మల్టీ కలర్స్ కూడా ప్రింటింగ్ చేస్తారు. ప్రింటింగ్ కటింగ్ అయిపోయాక ఇలా వస్తుంది. ఈ కీర్తి ఆఫ్సెట్ ప్రింటర్ దగ్గర రండి. ఎప్పుడైనా మీకు ప్రింటర్ కావాలంటే ఈ కీర్తి ఆఫ్సెట్ ప్రింటర్ దగ్గర రండి.
అది తక్కువకే.
తక్కువ డబ్బుకి మంచి క్వాలిటీ ప్రింటింగ్ మీకు దొరుకుతుంది. నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇంకా బెల్ క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ ఆటోమేటిక్గా మీకు వస్తాయి. Okay friends, bye.